Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఒక మంచి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోబోతున్నాం. ఎలాంటి రాత పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 39,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించి మరింత సమాచారం కోసం మీ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. బయోడేటా ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని బయోడేటా ఫామ్లో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి బయోడేటా ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ మరియు జిరాక్స్ కాపీస్ తీసుకువెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. బయోడేటా ఫామ్ ఈ విధంగా ఉంటుంది. Application for the post of దగ్గర మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ వివరాలు రాయండి. తర్వాత రైట్ సైడ్ బాక్స్లో మీ కలర్ ఫోటోగ్రాఫ్ను అంటించాల్సి ఉంటుంది. నేమ్ దగ్గర మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీ డేట్ ఆఫ్ బర్త్ మరియు ఐజాన్ డేట్ అని ఇచ్చారు. మీ ఏజ్ వివరాలు రాయండి. Father name, correspondent address with pin కోడ్తో సహా రాయండి. మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి రాయండి. కేటగిరీ వివరాలు జనరల్, మీరు ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఆ వివరాలు రాయండి. 10th class తర్వాత మీరు చదువుకున్న విద్యార్హతలు ఏంటి, మీ qualification, specialization, year of passing, percentage వివరాలు రాయండి. మీరు ఎక్కడైనా వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే ఏ ఆర్గనైజేషన్లో వర్క్ చేశారు, ఏ డెసిగ్నేషన్లో వర్క్ చేశారు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారు ఆ వివరాలు రాయండి. సిగ్నేచర్ ఆఫ్ the candidate దగ్గర మీరు సిగ్నేచర్ చేయండి. డేట్ దగ్గర డేట్, ప్లేస్ దగ్గర ప్లేస్ వివరాలు రాయండి. ఈ విధంగా ఈ బయోడేటా ఫామ్ను ఫిల్ చేయండి. ఈ బయోడేటా ఫామ్తో పాటు ఇప్పుడు చెప్పబోయే సర్టిఫికెట్స్ జిరాక్స్ మరియు ఒరిజినల్ కాపీస్ తీసుకెళ్ళి ఇంటర్వ్యూ సమయంలో తీసుకెళ్లాల్సి ఉంటుంది. Candidate should attend the walk in interview along with the following self attested certificates, documents, one set of photo copy of each document and also bring the original for verification at the interview of venue అని ఇచ్చారు. ఆధార్ కార్డు, ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ మరియు డిప్లొమా ఉంటే డిప్లొమా, తర్వాత బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ సంబంధించిన certificates, marks memos, category certificate SC, ST, OBC వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఆ కేటగిరీ సర్టిఫికేట్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే 3 మంత్స్ పే స్లిప్స్ తీసుకెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు మరియు శాలరీ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మెకానికల్ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు first class 60% BE, BTech, BSc engineering complete చేసి ఉండాలి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు 3 years diploma or equivalent course complete చేసి ఉండాలి. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ITI with ఎన్ఏసి సర్టిఫికేట్, న్యాక్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన రెమ్యునరేషన్ ఒకసారి తెలుసుకుందాం. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు first year 30,000, second year 33,000, third year 36,000, fourth year 39,000 every month ఇస్తారు. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు first year 25,000, second year 26,500, third year 28,000, fourth year 29,500 every month ఇవ్వడం జరుగుతుంది. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థుల first year 23,000, second year 24,500, third year 26,000, fourth year 27,500 every month salary అయితే ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టుల వివరాలు, వాటికి సంబంధించి విద్యార్హతలు తెలుసుకుందాం. అదేవిధంగా ఏజ్ వివరాలు తెలుసుకుందాం. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకైతే అన్రిజర్వ్ కేటగిరీలో 28 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 31, ఎస్సీ వాళ్ళకు 33, ఎస్టీ వాళ్ళకి 28. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థులకు అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 28 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే 31 సంవత్సరాలు, ఎస్సీ వాళ్ళకైతే 33, ఎస్టీ వాళ్ళకైతే 33 సంవత్సరాలు. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులకు అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మరియు ఎస్టీ వాళ్ళకి 28 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 31, ఎస్సీ వాళ్ళకు 33 సంవత్సరాలు నిర్ణయించడం జరిగింది. టోటల్ 8 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్కి సంబంధించి మెకానికల్ విభాగంలో 3 పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక పోస్టు, ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ మెకానికల్లో 3 పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఎలక్ట్రికల్లో ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్లో ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఫిట్టర్లో 5 పోస్టులు ఉన్నాయి. Project trade assistant electronic mechanic, radio mechanic సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Dynamic Limited, Government of India Enterprise, Ministry of Defence, corporate office వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఈ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.